Welcome to Vision5TV. Social media fans war అనేది కొత్త ఏమీ కాదు. ఎప్పుడు ఏదో ఒక ఇష్యూ మీద అభిమానులు గొడవలు పడుతూనే ఉంటారు. ప్రస్తుతం ఈ ఫ్యాన్స్ వార్ అనేది కామన్గా మారిపోయింది. మా హీరో గొప్ప అంటే మా హీరో గొప్ప అంటూ అభిమానులు వాగ్వాదానికి దిగుతూ ఉంటారు. ఈ ఫ్యాన్స్ వార్ టాలీవుడ్లో మరీ ఎక్కువగా ఉంటుంది. మెగా వర్సెస్ నందమూరి అనేది ఎప్పటి నుంచో వస్తున్నదే ఉంది. ఈ మధ్య ఎక్కువగా బన్నీ వర్సెస్ మెగా నడుస్తుంది. ఇక ఇప్పుడు మళ్ళీ mega versus Nandamuri fans war start అయింది. ఆయ్ సినిమా పెట్టిన చిచ్చు సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతుంది. గత ఆగస్టులో వచ్చిన ఆయ్ మూవీ థియేటర్లో నుంచి రెస్పాన్స్ వచ్చింది. బాక్స్ ఆఫీస్ వద్ద నుంచి మంచి విజయాన్ని సొంతం చేసుకుంది. గీతా ఆర్ట్స్ కాంపౌండ్ నుంచి వచ్చిన ఈ చిత్రానికి నితిన్ హీరోగా నటించాడు. నయన్ సారిక హీరోయిన్గా నటించింది. ఈ పాత్ర అంతా కూడా గోదావరి పాత్రలో జరుగుతుంది. ఉభయ గోదావరి జిల్లాల్లో ప్రేమలు, కులాలు కాన్సెప్ట్ మీద ఈ చిత్రాన్ని తీశారు. అయితే ఎక్కడ కూడా వాడిది ఈ కులం, వీడిది ఆ కులం అని చూపించలేదు. ఇలాంటి చర్చలు కూడా రావు. కానీ అందరికీ ఏ కులం అంటే అర్థమవుతుంది. అంత సున్నితంగా చక్కగా చూపించాడు దర్శకుడు అంజీ. ఇక ఈ చిత్రంలో మొదటి నుంచి విలన్గా దుర్గా పాత్రలో ఉన్న మైమ్ గోపికి అనుకుంటాం. దుర్గా పాత్రే తోపు అనుకుంటాం. బాలయ్య ఫ్యాన్స్ కాబట్టి దుర్గాది కమ్మ కులం అని ఆడియన్స్కి అర్థం చేసుకోవాలి. ఇక హీరో ఫాదర్కు ఉన్న ఫ్లాష్ బ్యాక్ చివర్లో తెలుస్తుంది. దుర్గాను కొట్టిన బోరైన్ కాకుండా ఆ సీన్లో చూస్తే బాలయ్య ఆధిపత్యానికి చెక్ పెట్టిన చిరంజీవిలా ఆ రిఫరెన్స్ షాట్ ఉంటుంది. ఇప్పుడు అదే నెట్టింట్లో వార్కు దారితీసింది. మెగా మేనియా చిరు డామినేషన్స్, కమ్మ మీద కాపు కులం ఆధిపత్యం అంటూ ఇప్పుడు సోషల్ మీడియాలో చర్చలు సాగుతున్నాయి. That is చిరు అసలైన ఎలిమినేషన్ మాస్ అంటూ మెగా ఫ్యాన్స్ సందడి చేస్తున్నారు. మరోవైపు నందమూరి ఫ్యాన్స్ సైతం ట్రోలింగ్ చేస్తున్నారు. ఆ చిత్రంలో ప్రేమ కంటే స్నేహం గొప్పది, అన్నిటికంటే స్నేహం గొప్పది అని చక్కగా చూపించాడు. ఆ సినిమాకు బాక్స్ ఆఫీస్ వద్ద మంచి విజయం అయితే దక్కింది. నార్నే నితిన్కు వరుసగా హిట్లు వస్తున్నాయి. మ్యాడ్ ఆయ్ బాక్స్ ఆఫీస్ వద్ద హిట్లుగా నిలిచాయి.